ఓ స్నేహితురాలి అన్న కోసం ఆ చెల్లెళ్లు జోలెపట్టారు. పట్టుమని 18 ఏళ్లు కూడా లేని ఆ కుర్రాడు వింత జ్వరంతో బాధపడుతూ ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నాడు. దాతలు సకాలంలో స్పందిస్తే అతనికి నూరేళ్లు జీవితాన్ని అందించవచ్చు. వివరాల మేరకు నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం యాదవ వీధికి చెందిన పృథ్వీ హేమచరణ్ గత కొద్ది రోజులుగా తీవ్ర జ్వరంతో బాధపడుతున్నాడు. ఈ క్రమంలో పొదలకూరు, నెల్లూరులోని పలు హాస్పిటల్స్లో వైద్యం చేయించినా జ్వరం తగ్గకపోగా చెన్నైలోని వెల్లూరు సీఎంసీ హాస్పిటల్లో మెరుగైన వైద్యం కోసం అడ్మిట్ అయ్యారు. ఇప్పటి వరకు వైద్యం కోసం సుమారు 3 లక్షల రూపాయలు ఖర్చు చేశారు. కానీ పృథ్వీ ఆరోగ్యం ఏమాత్రం మెరుగుపడలేదు. ప్రతిరోజు అతనికి 20 గంటల పాటు జ్వరం వస్తుందని, అతని ఆరోగ్య పరిస్థితి డాక్టర్లకు సైతం అర్థం కావడం లేదని కుటుంబ సభ్యులు చెప్పుకొచ్చారు. చేతిలో చిల్లిగవ్వ లేకపోవడంతో దాతల సహకారం కోసం ఆ కుటుంబం ఎదురుచూస్తోంది. ఈ తరుణంలో అతని సోదరి పొదలకూరులో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. అన్న ఆరోగ్యం పట్ల ఆందోళన చెందిన ఆమె తన స్నేహితురాళ్లతో చెప్పింది. దీంతో ఆమెతో పాటు మరో ముగ్గురు స్నేహితురాలు కలిసి స్థానిక నిమ్మకాయల మార్కెట్ వద్ద పరిచయస్తులను కలిసి తమకు సాయం చేయాలంటూ ప్రాధేయపడుతుండడం చూపరులను కలిచివేసింది. చదువుకుంటున్న ఆడపిల్లలు ఇలా సోదరుడి ఆరోగ్యం కోసం తెలిసిన వాళ్ళందరి దగ్గర చేయి చాచి ఆర్జించడం మనసుకు ఒకింత బాధాకరమైన విషయమే. ఆ కుటుంబానికి సహాయం చేయాలనుకున్న వారు 9666897512 నంబర్కు తమ సహాయాన్ని అందజేయవలసిందిగా కుటుంబ సభ్యులు కోరారు.
నిమ్మకాయల యార్డ్ వరకు వచ్చాము. ఇక్కడ ఉన్న వాళ్ళకి తోచినంత సహాయం చేశారు. మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్యకి హెల్ప్ చేస్తున్నాము.
హెల్ప్ చేస్తున్నందుకు.
I'm studying Kakatiya Junior College, inter second year. ఇక్కడ అసోసియేషన్ అట్ల ప్రభాకర్ రెడ్డి గారు మాకు తోచిన సహాయం చేశారు. సో సార్కి చాలా thanks. And మా కాలేజ్ శివశంకర్ రెడ్డి సార్ కూడా హెల్ప్ చేస్తారు అన్నారు. సార్కి కూడా చాలా thanks. మా అన్న చాలా తొందరగా రికవరీ అవుతారని మేము కోరుకుంటున్నాం. అండ్ యాడ్లో హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks.